సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శంషాబాద్లో ఘోర అగ్ని ప్రమాదం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో మనం చూసుకున్నట్లయితే శంషాబాద్లోని తొండపల్లి వద్ద ఏకం కన్వెన్షన్ హాల్లో అగ్ని ప్రమాదం సంభవించిందనమాట. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు అయితే చెలరేగాయి. అయితే భారీగా ఎగసిపడుతూ ఉన్నాయన్నమాట. పరిసర ప్రాంతాల్లో దట్టంగా పొగలైతే అలముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది మనకి మంటలు ఆర్పివేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారనమాట. ప్రమాదం కారణంగా సుమారు 6 కోట్ల వరకు కూడా నష్టం అయితే వాటిల్లి ఉండొచ్చు అని చెప్పేసి కన్వెన్షన్ హాల్కి సంబంధించిన అది అక్కడ ఓనర్లు అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇప్పుడే మనకి శంషాబాద్లో ఘోర అగ్ని ప్రమాదం కావడంతో ఒక్కసారిగా మంటలు అయితే ఎగసిపడుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్.